హాయ్ అండి, welcome back. నేను మీ స్వప్న. మరి ఈరోజైతే ఒక మంచి టేస్టీ కుకింగ్ బ్లాగ్తో అయితే మీ అందరి ముందుకి వచ్చేసానండి. మరి అదే గుత్తి వంకాయ అనమాట. ఈ వంకాయతో మనము ఎటువంటి డిషెస్ చేసుకున్నా కూడా చాలా కమ్మగా ఉంటుందన్నమాట. అందులోనూ గుత్తి వంకాయ అంటే మనం డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్లో చేసుకోవచ్చండి. ఇప్పుడు నేను చూపించబోయేది ఒక డిఫరెంట్ టైప్ ఆఫ్ గుత్తి వంకాయ అనమాట. ఈ విధంగా కానీ మీరు గుత్తి వంకాయ చేశారంటే రైస్లోకైనా రోటీస్లోకైనా ఎందులోకైనా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా అస్సలు లేట్ లేకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. మరి ముందుగా ఈ గుత్తి వంకాయ కోసం అయితే మనము మసాలా ప్రిపేర్ చేసుకుందామండి. ఒక కడాయి స్టవ్ పైన పెట్టి 1 స్పూన్ ఆయిల్ వేసి అందులో 1 స్పూన్ పచ్చిశనగపప్పు, 1 స్పూన్ మినప్పప్పు, 1 స్పూన్ ధనియాలు, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర అండ్ అలాగే చిటికెడు మెంతులండి, చాలా తక్కువగా వేసుకోండి. అలాగే ఒక 1 ఇంచ్ పట్ట, ఒక 3 లవంగాలు, ఒక ఇలాచి అండి. ఇవన్నీ కూడా వేసి మనకివి ఒక 50% ఫ్రై అయ్యే వరకు అయితే సన్నటి మంట మీద మాత్రమే ఫ్రై చేసుకోవాలి. మీరు ఎక్కువ ఫుల్ ఫ్లేమ్ అయితే పెట్టొద్దండి, సన్నటి మంట మీద ఫ్రై చేసుకోవాలన్నమాట. మనకి ఇప్పుడు ఇవి ఒక 50% ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక 2 స్పూన్స్ వేరుశనగ పప్పు, ఒక 2 స్పూన్స్ ఎండు కొబ్బరి, ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసి ఇది కొంచెం మనకి ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో కొంచెంగా చింతపండు అయితే వేస్తున్నానండి. చాలా తక్కువగానే వేస్తున్నాను, ఒక రెమ్మ 2 రెమ్మలు పడతాయి అంతేను. అండ్ అలాగే ఒక 1 స్పూన్ నువ్వులండి, తెల్ల నువ్వులు కూడా వేసి ఇదంతా కూడా మనం ఇప్పుడు చక్కగా సన్నటి మంట మీద మాత్రమే ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇందులో ఒక మీడియం సైజు ఆనియన్ అండి, ఇలాగ పీసెస్గా కట్ చేసి ఆనియన్స్ కూడా ఇందులో వేసేసి మనకి ఆనియన్స్ కొంచెం మెత్తబడితే సరిపోతుందన్నమాట. మరి ఎర్రగా రోస్ట్ అవ్వాల్సిన అవసరం లేదండి. ఆనియన్స్ కొంచెం మెత్తబడే వరకు ఒక 2 నిమిషాల పాటు ఇదంతా కూడా కలిపేసుకుని ఆనియన్ మెత్తబడిన తర్వాత స్టవ్ కింద ఆఫ్ చేసేసి ఇదంతా కూడా పూర్తిగా చల్లారనిచ్చేయాలి. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి ఈ యొక్క మిశ్రమాన్ని మొత్తం కూడా మిక్సీ జార్లోకి వేసేసుకుని ఇప్పుడు మీరు ఎంత తింటారో మీరు తినగలిగినంత కారం అండి. నేనైతే ఒక 1 స్పూన్ కారం వేశాను. అండ్ అలాగే ఒక పావు స్పూన్ పసుపు, మీ రుచికి సరిపడా సాల్ట్ అండి. నేనైతే ఒక ముప్పావు స్పూన్ సాల్ట్ అయితే యాడ్ చేశాను. అండ్ అలాగే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ నా దగ్గర రెడీగా ఉంది కాబట్టి వేశాను. మీ దగ్గర ఒకవేళ అల్లం వెల్లుల్లి పేస్ట్ లేకపోతే మీరు ఇందులో ఒక 1 ఇంచు అల్లము, ఒక 4 తెల్లపాయలు అయినా వేసి మిక్సీ పట్టేసుకోవచ్చు అనమాట. ఇదంతా కూడా ఇలాగా మెత్తగా కొంచెం తగినన్ని వాటర్ వేస్తూ మెత్తటి పేస్ట్ లాగా అయితే గట్టిగా మిక్సీ పట్టేసుకోవాలండి. దీనిని ఒక బౌల్లోకి తీసుకుని పక్కన పెట్టేద్దాము. మరి ఇప్పుడు వంకాయలండి, నేనైతే ఈ గ్రీన్ కలర్ వంకాయలు తీసుకున్నాను. మీ దగ్గర ఏ వంకాయలు ఉంటే అవి తీసుకోవచ్చు, బ్లాక్ అయినా ఏవైనా కూడా తీసుకోవచ్చు అనమాట. ఈ వంకాయల్ని ఇలాగ గుత్తి వంకాయలకి లాగా 4 భాగాలుగా కట్ చేసి వీటిని ఉప్పు వాటర్లో వేసి నేనైతే రెడీగా పెట్టి పెట్టానండి. మరి ఇప్పుడు ఆల్రెడీ మనం మసాలా దినుసులు వేపుకున్నటువంటి కడాయిలోనే ఒక 3 స్పూన్స్ ఆయిల్ వేసేసి ఈ ఆయిల్లో ఈ వంకాయల్లో ఉన్నటువంటి వాటర్ అంతా గట్టిగా పిండేసి ఈ వంకాయల్ని ఈ కడాయిలో వేసేసి మనం వీటిని ఒక 50% ఉడికే వరకు అయితే కుక్ చేసుకోవాలండి. కొంచెం ఓపిక్గా దగ్గర నిల్చుని వంకాయల్ని మనం స్పూన్తో తిప్పుతూ ఉంటే చాలా త్వరగానే కుక్ అయిపోతాయండి. వంకాయలు త్వరగానే ఉడికిపోతాయి, ఇబ్బంది ఏం లేదు. ఇలాగా ఒక 50% అండి, చూసారా, ఒక 50% కుక్ అయిన తర్వాత ఈ వంకాయలన్నిటిని కూడా తీసి ఒక ప్లేట్లో పెట్టేసుకుని పూర్తిగా చల్లారనిచ్చేయాలన్నమాట. ఒక 5 మినిట్స్కి అయితే వంకాయలు పూర్తిగా చల్లారిపోతాయండి. చూసారా, బాగా చల్లారిపోయాయి. ఇప్పుడు ఆల్రెడీ మనము రెడీ చేసి పెట్టుకున్నటువంటి మసాలా ముద్ద ఉంది కదా, చూడండి ఎంత గట్టిగా తీసుకున్నానో మసాలా ముద్ద. ఈ మసాలా ముద్దని మనం 50% కుక్ చేసినటువంటి ఈ వంకాయల లోపల చిన్నగా స్టఫ్ చేసేయాలండి. ఇలాగా వంకాయలన్నిటిని కూడా నీట్గా స్టఫ్ చేసేసుకోవాలి. ఒకవేళ మీరు కొంచెం టైం పట్టినా పర్లేదు అంటే పచ్చి వంకాయల్లోనే ఈ మసాలా ముద్దని స్టఫ్ చేసి ఒకేసారి పచ్చి వంకాయల్ని మనం ఆయిల్లో వేసైనా ఫ్రై చేసుకోవచ్చు. కాస్త టైం పడుతుందండి. ఇలాగా వంకాయల్ని ఒక 50% కుక్ చేసిన తర్వాత మనం కనుక మసాలా స్టఫ్ చేసి పెట్టామంటే చాలా త్వరగా అయిపోతుంది అనమాట కర్రీ. మీరు అలా కావాలన్నా చేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఇప్పుడు మరి వంకాయల్ని ఫ్రై చేసుకున్న అదే కడాయిలో ఇంకొక 1 స్పూన్ ఆయిల్ వేసి ఒక 2 రెమ్మలు కరివేపాకు కూడా వేసేసి ఇందులో మనం స్టఫ్ చేసినటువంటి వంకాయలన్నిటిని కూడా ఈ కడాయిలో సెట్ చేసేసి మనము మూత పెట్టేసామంటే ఒక 2 మినిట్స్ అండి, 2 మినిట్స్ పాటు మూత పెట్టామంటే ఈ వంకాయలు ఆ మసాలాని బాగా పీల్చుకుంటాయి. చూసారా, ఒక 2 మినిట్స్ తర్వాత మూత తీసి ఇంకొంత కూడా మన దగ్గర మసాలా ఉండిపోయింది కదా, ఆ మసాలాని కూడా ఇందులో యాడ్ చేసేసి ఇందులో తగినన్ని వాటర్ అండి, కొంచెంగా వాటర్ కూడా యాడ్ చేసి ఇదంతా కూడా ఇంకొక 2 మినిట్స్ పాటు మనం మూత పెట్టి ఉడికించుకున్నామంటే మసాలాతో పాటు వంకాయలు కూడా మిగతా 50% చక్కగా ఉడికిపోయి భలే టేస్టీగా ఉంటుందండి. మరి ఇప్పుడు ఇందులో ఫైనల్గా కొంచెం కొత్తిమీర తీసుకుని ఆ కొత్తిమీరని అలా అలా వంకాయల పైన చల్లేసి, మనకి కొంచెం పల్చగా కావాలి గ్రేవీ అనుకుంటే ఈ టైంలోనే ఆపేయొచ్చండి. లేదు మాకు కొంచెం ముద్దగా కావాలి అనుకుంటే మాత్రం ఇంకొక 1 మినిట్ ఉంచారంటే కూరంతా కూడా బాగా దగ్గరకు అయిపోతుంది అనమాట. చూసారా, నేనైతే కొంచెం ముద్దగా చేసుకున్నానండి గుత్తి వంకాయ కూర. అబ్బా, అసలు ఎంత మంచి వాసన వస్తుందంటే ఆహా, నాకు నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయండి. అసలు గుత్తి వంకాయ కూర అంటే నచ్చని వాళ్ళు ఎవరైనా ఉంటారా? నాకైతే ఫేవరెట్ అనమాట గుత్తి వంకాయ కూర. రైస్లోకైనా రోటీస్లోకైనా ఎందులోకైనా కూడా అద్భుతంగా ఉంటుందంటే నమ్మండి, వేళ్ళు కూడా నాకేస్తారనమాట, అంత టేస్టీగా ఉంటుందండి. మరి ఇదండి ఈరోజు వ్లాగ్ అయితే మాత్రము చాలా టేస్టీగా ఉండేటటువంటి గుత్తి వంకాయ కూర అనమాట. మీ అందరికి కూడా నచ్చుంటుందనే అనుకుంటున్నాను. ఖచ్చితంగా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటి అన్నది నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మాత్రం అసలు మర్చిపోవద్దు. మరి వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.